Hello అండి, ఏం చేస్తున్నారు అందరూ? ఇంకా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో హెయిర్ కేర్ మాస్క్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా హోటల్ స్టైల్లో క్రిస్పీ వడలు రావాలంటే ఏం యాడ్ చేయాలో, అలానే వాష్ బేసిన్ దగ్గర కానీ సింక్ దగ్గర కానీ నీళ్లు పడినప్పుడు ఆ నీళ్లు అలా ఉండిపోయి ప్యాచ్ లాగా ఏర్పడుతుంది. ఇంకా అలా పడిన ప్యాచ్ని ఎలా ఈజీగా పోగొట్టాలి, ఇంకా హెయిర్ అనేది లాంగ్గా పెరగడానికి నేను ఫాలో అయ్యే టిప్తో పాటు హెయిర్ మాస్క్ని కూడా చూపిస్తున్నాను. వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. అలానే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా నా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.
ఏం చేస్తున్నావు?
కనిపిస్తుంది ఏంటి? ఈ వీడియో వచ్చేసి నేను మండే రోజు షూట్ చేశాను. అన్విత కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ అడిగింది. దానికోసం అయితే మ్యాగీని ఫస్ట్ అయితే బాయిల్ చేస్తున్నాను.
ఈలోపు అన్విత హెయిర్కి కింద స్ప్లిట్స్ చాలా ఉన్నాయి. ఆ స్ప్లిట్స్ ఉండడం వల్ల అయితే హెయిర్ అస్సలు పెరగదు, గ్రోత్ అనేది అక్కడే ఆగిపోతుంది. సో అన్విత అయితే హెయిర్కి ఇలా స్ప్లిట్స్ తీయమని దాదాపుగా 3 మంత్స్ నుంచి అడుగుతా ఉంది.
ఫైనల్గా ఈరోజు స్ప్లిట్స్ తీసుకోవడం కోసం కాలేజ్ నుంచి ఎర్లీగా వచ్చింది. ఎందుకంటే చీకటి పడితే నేను తీయనని అని చెప్పేసి ఇంకా ఎర్లీగా వచ్చేసింది అనమాట. సో హెయిర్ అంతా బాగుంది, కానీ కింద అయితే బాగా చిట్లిపోయి ఉన్నాయి. మన చిన్నప్పుడైతే ఇంకా హెయిర్ ఇలా అస్సలు చిట్లిపోయేది కాదు. ఎందుకంటే ఫుల్గా రోజు నూనె పెట్టేసుకొని 2 జడలు కంపల్సరీగా స్కూల్లో రూల్ ఉండేది కదా, 2 జడలు వేసుకొని రావాలని. సో అలా వేయడం వల్ల హెయిర్కి గాలి ఆడదనమాట. అందుకని ఇంకా హెయిర్ స్ప్లిట్స్ అనేవి ఏర్పడేవి కావు. కానీ ఇప్పుడేమో అసలు అలా హెయిర్ అనేది లీవ్ చేసుకోవడమే ఎక్కువైపోయింది. అలా జడలు వేసుకునే వాళ్ళు కూడా లేరు. ఇంకా జుట్టు అనేది గాలికి వదిలేసి విరబోసుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. ఇంకా అలా చేయడం వల్ల హెయిర్కి స్ప్లిట్స్ అనేవి బాగా వచ్చేస్తాయి.
సిజర్స్ దగ్గర నా కాళ్ళు కనిపిస్తున్నాయా?
సో అన్వితాది సేమ్ ప్రాబ్లం.
హెయిర్ కట్
అసలు హెయిర్కి అయితే ఆయిల్ పెట్టదు.
స్ప్లిట్స్ తీస్తున్నాను.
ఇంకా 2 జడలు కాదు కదా, ఒక్క జడ కూడా వేసుకోదు. ఇక జుట్టునైతే గాలికి అలా వదిలేసి ఉంచేస్తుంది. ఇక నేను ఎంత చెప్పినా తనైతే అస్సలు జడలు అయితే వేసుకోదు.
ఇస్తుంది.
ఇంకా స్కూళ్ళు కాలేజెస్లో రిస్ట్రిక్షన్స్ పెడితే తప్ప ఈ జనరేషన్ పిల్లలైతే అస్సలు మాట వినరు. జుట్టును అలా గాలికి వదిలేసి ఆయిల్ పెట్టకుండా ఉంటే హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుందా? అదంతా వదిలేసి ఎందుకు ఊడిపోతుందా అని ఆలోచిస్తూ ఉంటారు.
చూపి
అసలు ప్రాబ్లం ఎందువల్ల వస్తుందని చెప్పినా వివరించినా కూడా అస్సలు అర్థం కాదు ఈ జనరేషన్ పిల్లలకి. ఇంకా ఇంత లాంగ్ హెయిర్కి స్ప్లిట్ హెయిర్ తీయాలంటే చాలా కష్టం, ఒక్కసారి అయితే పోదు. అన్విత హెయిర్ లాంగే కాదు, థిక్గా కూడా ఉంటుంది. ఇంత పొడవుగా ఉండి థిక్గా ఉన్న హెయిర్కి స్ప్లిట్స్ తీయాలంటే పార్లర్లో కూడా మినిమం 1500 అయితే అడుగుతారు.
అంటే అసలు తీయలే.
సో అంత పెట్టడం చాలా వేస్ట్ అనిపిస్తుంది. ఇంకా పార్లర్లో తీయించుకున్నా సరే ఈ స్ప్లిట్స్ అనేవి ఒకేసారి పోవు.
ఇది
వాళ్ళు చెప్తారు 2-3 టైమ్స్ తీస్తే తప్ప అవి కంప్లీట్గా పోవు అని.
పైకి
అందుకని నేనే ఇంట్లో ఇంకా అన్వితకి స్ప్లిట్ హెయిర్ అయితే తీసేసాను.
ఇకాను
ఉన్న హెయిర్ని పార్టీషన్ చేసుకొని చిన్న చిన్న పార్టీషన్స్ చేసుకొని వీడియోలో చూపించినట్టుగా రౌండ్ తిప్పుకుంటూ స్ప్లిట్స్ని తీసేసుకోవాలి. ఇంకా అన్విత హెయిర్కి ఇలా స్ప్లిట్స్ తీయడం అయితే 45 మినిట్స్ పట్టింది. ఇంకా చిట్లిపోయిన ఎంట్రుకలు అన్నీ తీసేసిన తర్వాత కొబ్బరి నూనెని వేడి చేసి అందులో కరివేపాకు ఇంకా మెంతులు కూడా వేసాను.
ఉంది.
గోరువెచ్చగా ఉన్న కొబ్బరి నూనెని ఇంకా ఇలా తలకైతే అప్లై చేస్తున్నాను. ఇంకా అలా మసాజ్ చేస్తున్నంతసేపు అన్విత అయితే చాలా రిలాక్స్ అయింది. ఇంకా అలా మసాజ్ చేసి కొద్దిసేపు అలానే వదిలేశాను.
ఉంది.
ఈ లోపు మ్యాగీ నూడిల్స్ ఎగ్ వేసి చేశాను. అందులో క్యారెట్, బఠానీ అలానే స్వీట్ కార్న్ సీడ్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఈ మ్యాగీ నూడిల్స్, ఎగ్ నూడిల్స్ అయితే చాలా టేస్టీగా ఉంది. కానీ పిల్లలకి ఎంత హంగామా చేసి చేసినా సరే మ్యాగీ నూడిల్స్ జస్ట్ నీళ్ళల్లో ఉడికించుకొని తింటేనే వాళ్ళకి నచ్చుతుంది. ఇంకా మనకైతే అలా నీళ్ళల్లో ఉడకబెట్టుకొని సూపీ సూపీగా అంతగా ఇష్టం ఉండదు అనమాట. అందుకని చెప్పేసి మేము కూడా తినేలాగా ఇలా మ్యాగీ నూడిల్స్ అయితే చేశాను. ఇంకా తలకి ఆయిల్ పెట్టి మసాజ్ చేసి అలా కొద్దిసేపు వదిలేసిన తర్వాత ఇంకా టైట్గా అయితే జడ వేసేసాను.
అన్విత, అన్విత, నేను ఒకటి అడుగుతా చెప్తావా?
ఆహా. చెప్పను.
ఏం చెప్పొద్దులే, చెయ్యి ఆ పని చాలు.
చేయను.
చెయ్యాలి. ఏంటదా అడుగు.
రెండు జడలు వేసుకుని కాలేజ్కి వెళ్ళమంటావు.
ఎంచక్కా బాగుంటుంది అన్విత, రెండు జడలు వేసుకొని కాలేజ్కి వెళ్తే. అయినా రేపు ఏ ఒక్కసారి వేసి చూపిస్తా, ఒక్కసారి వీడియో తీసుకుంటాను. సరే వద్దులే కానీ వీడియోకి ఓకే చెప్పు. వీడియోకి ఓకే చెప్తావా?
సరే.
ఇటు తిరిగి చెప్పు.
అమ్మ, ఇరిటేట్ చేయకు నన్ను.
చెప్పు, వేసుకుంటావా? రెండు జడలు వేసుకుంటే నేను వీడియో తీయాలి అది, ఓకేనా?
చిన్నప్పటి నుంచి కూడా అన్వితకి రెండు జడలు వేస్తే తన ఫేస్ చాలా క్యూట్గా కనిపిస్తుంది. కానీ తనకేమో అస్సలు ఇష్టం ఉండదు. స్కూల్ డేస్లో కూడా బలవంతంగా రెండు జడలు వేసి పంపిస్తే ఇంకా ఏడుపు మొహం పెట్టుకొని ఏడ్చుకుంటూ వెళ్ళేది. అసలు ఎందుకు ఇష్టం ఉండదు అని అడిగితే నేను తప్ప ఎవ్వరూ అలా వేసుకోరు, అందరూ లీవ్ చేసుకొని వస్తారు, అందుకనే నాకు అంత ఇష్టం ఉండదు అని చెప్తుంది. కానీ స్కూల్కి వెళ్ళినప్పుడు ఓకే, ఇంట్లో ఉన్నప్పుడైనా రెండు జడలు వేసుకో అంటే ఇంకా ఆ రోజు అలిగి ఏడ్చి గొడవ చేస్తుంది. అది చిన్నప్పుడు అయితే ఓకే, కానీ ఇప్పుడు కూడా అలానే ఉంటుంది. ఇక లాస్ట్ అన్వితకి రెండు జడలు వేసిందంటే 12th స్టాండర్డ్లో. సో బలవంతంగా వేసి పంపించాను, అలానే ఏడుస్తూనే వెళ్ళింది. కానీ వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా మంచిగా కాంప్లిమెంట్ ఇచ్చారంట. ఫ్రెండ్సే కాదు, వాళ్ళ కాలేజ్లో లెక్చరర్స్ కూడా మంచి కామెంట్ ఇచ్చారని చెప్పింది. ఇక ఎవరు ఎంత కాంప్లిమెంట్స్ ఇచ్చినా సరే నేనైతే రెండు జడలు అస్సలు వేసుకోనని చెప్పేసింది. ఇక ఇప్పుడైతే కాలేజ్కి ఏం వేసుకెళ్ళొద్దు, కనీసం నా వీడియోకైనా ఇలా రెండు జడలు వేసి చూపించమని అడిగితే చాలా కష్టంగా ఓకే అని చెప్పింది. చూద్దాం ఆ ఛాన్స్ వస్తుందో లేదో, ఒకవేళ వచ్చిందంటే తప్పకుండా మీకు షేర్ చేస్తాను. ఇక నెక్స్ట్ నేను షేర్ చేసే టిప్ వచ్చేసి వాష్ బేసిన్ దగ్గర కానీ ఇలా గిన్నెలు కడిగే సింక్ దగ్గర కానీ నీళ్లు పడి ఇలా హార్డ్గా హార్డ్ వాటర్ అయితే ఇలా వైట్ ప్యాచెస్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి.
నేను డైలీ క్లీన్ చేస్తాను, అయినా సరే పోవన్నమాట. అయితే రీసెంట్గా ఈ హ్యాక్ని నేను ఇన్స్టాలో చూశాను. ఇంకా ఆ ప్రోడక్ట్ని అమెజాన్లో ఉందో లేదో చెక్ చేసుకుంటే ఉందన్నమాట. ఇక వెంటనే అయితే ఆర్డర్ చేశాను. ఇక్కడ బ్లాక్ గ్రానైట్ కదా, సో దాని మీద వాటర్ పడి ఇంకా వైట్ ప్యాచెస్ అనేవి బాగా వచ్చేస్తాయి. అవి స్క్రబ్తో క్లీన్ చేసినా కూడా అస్సలు పోవట్లేదు. అయితే ఈ స్ప్రేని జస్ట్ ఇలా స్ప్రే చేస్తే చాలు, ఆ గ్రానైట్ మీద ఉన్న ప్యాచెస్ అన్నీ పోతాయంట. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అలానే ఇక్కడ సింక్ ఉంది కదా, ఆ సింక్ మీద కూడా అస్సలు ఇంకా వైట్ ప్యాచ్ అనేది పేరు అంటుకుపోయి ఉంది అనమాట. అది అస్సలు క్లీన్ అవ్వట్లేదు. ఇంకా నేనేమో అసలు ఆ సింక్ తీసేయాలనిపించేలా ఉంది, అంత గలీజ్గా అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సింక్ దగ్గర కూడా అంత ఎక్కువ వాటర్ పడుతూ ఉంటాయి కదా, వెట్గానే ఉంటుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను. అయినా సరే ఇంకా ఆక్వాగార్డ్లో వాటర్ ఉంటాయి కదా, అవి ఎప్పుడూ ఫ్లో అవుతూ ఉంటాయి. సో ఆ వాటర్ చింది ఇంకా పక్కనైతే ఇంక ఇలా వైట్ ప్యాచ్ లాగా వచ్చేసింది. సో నేనైతే ఇంకా ఈ స్ప్రేని ఇక్కడ కూడా చేసేసాను అనమాట. అలానే ట్యాప్స్ కూడా కొంచెం మురికి పట్టినట్టు ఇంకా రస్ట్ పట్టు ఉంటాయి కదా, సో వాటి మీద కూడా స్ప్రే చేసి ఇంకా ఒక 10 మినిట్స్ అయితే వదిలేసాను. ఇంకా సింక్ దగ్గర ట్యాప్ అయితే నేను గిన్నెలు కడిగినప్పుడల్లా ఇంకా ఆ ట్యాప్ను కూడా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకెక్కడైతే వైట్ ప్యాచెస్ అయితే ఉన్నాయో వాటి దగ్గర స్ప్రే చేసి ఒక 10 మినిట్స్ అలా వదిలేసి ఇంకా క్లాత్తో ఇలా క్లీన్ చేశాను అనమాట. ఇది సింక్ దగ్గర అంటే వాష్ బేసిన్ దగ్గర బ్లాక్ గ్రానైట్ కదా, సో వాటర్ అనేవి వైట్ ప్యాచ్ లాగా వచ్చేసింది. సో ఫైనల్గా అయితే నీట్గా క్లీన్ అయిపోయింది. అలానే సింక్ దగ్గర కూడా అంతే. సో చాలా నీట్గా వచ్చేసింది, కొత్త గ్రానైట్ లాగా మెరిసిపోతుంది. సో ఇక్కడ నేను ఆక్వాగార్డ్ వాటర్ ఉంటాయి కదా, అవి మనం వాటర్ పట్టినప్పుడల్లా లీక్ అవుతూ ఉంటాయి. సో అంటే వేస్ట్ వాటర్ పోతూ ఉంటాయి కదా, దాన్ని అయితే నేను వేస్ట్గా వదిలేను అనమాట. బెంగళూరులో వాటర్ ప్రాబ్లం చాలా ఉంది, మా ఏరియాలో ఇంకా ఉందన్నమాట. సో అందుకని నేనైతే ఇంకా ఇలా వేస్ట్ వాటర్ని అయితే బకెట్లో పోసి చెట్లకి అలానే వాష్రూమ్స్కి యూస్ చేస్తాను. ఈ క్లీనింగ్ అంతా కూడా నేను ఊరు నుంచి రాగానే స్టార్ట్ చేశాను. ఇంకా సింక్ దగ్గర లామినేషన్స్ మీద మరకలు చూడండి, ఇంకా వాటిని క్లీన్ చేయాలి.
అయితే
ఈ స్ప్రే అనేది 1 వీక్ వరకు మేనేజ్ చేయొచ్చు క్లీన్ చేయకుండా, నీట్గానే ఉంది. అయితే 1 వీక్ తర్వాత మళ్ళీ స్ప్రేతో క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ చూపిస్తున్నది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నాను. మినపగుండ్లని నైటే నానబెట్టేసాను అనమాట. ఉదయాన్నే కడిగేసి ఇంకా అందులో ఐస్ క్యూబ్స్ అలానే సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీకి వేసాను. వడలు వేయాలనుకున్నప్పుడు ఇంకా అలా డైరెక్ట్గా వాటర్ వేస్తే లూజ్ అయిపోతుంది. సో చూసుకొని నిదానంగా చేయి తడుపుకుంటూ ఇలా ఈ కన్సిస్టెన్సీలో పిండి అయితే తీసుకోవాలి. అయినా మీకు చెప్పాను కదా, నాకు లూజ్ అయిపోయింది పిండి. ఫస్ట్ రౌండ్ అయితే మీకు చెప్పినట్లు బాగానే వచ్చింది. సెకండ్ రౌండ్ గుండ్లు చాలా తక్కువ ఉన్నాయన్నమాట, తిరగట్లేదని చెప్పేసి కొంచెం లూజ్ చేసేసరికి అది ఎక్కువ లూజ్ అయిపోయింది. టోటల్గా మొత్తానికి ఇంకా పిండి అయితే లూజ్ అయింది. సో దానిలో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, అల్లం, ఎల్లిపాయి, పచ్చిమిరపకాయ, ఉల్లి ముక్కలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, జీలకర్ర, ఇంకా ఉప్పు ముందే వేసుకున్నాం కదా, ఇంకా వాటన్నిటిని మిక్స్ చేసి కొంచెం సోడా ఉప్పు కూడా వేసాను.
అదేంటి మా వడలేస్తానని పునుగులేస్తున్నా?
ఈ వడల పిండే కానీ పునుగులు అయిపోయాయి.
అదేంటి?
గరిటకి ఫాయిల్ పేపర్ పెడితే వడలు ఈజీగా వేయచ్చని చూసాను, ట్రై చేశాను కానీ రావట్లేదు. ఇంకనుకని పునుగుల్లా వేసేస్తున్నా.
వడలు.
ఇలా గరిటెకి ఫాయిల్ పేపర్ పెట్టి వడలేయడం అనేది నేను ఇన్స్టాలో చూశాను. ఈ హ్యాక్ బాగుంది కదా అని చెప్పేసి వడలకేసాను అనమాట. సో బేసిక్గా నాకు వడలేయడం అంతగా రాదు.
అందుకని తీసేసి
సో వాళ్ళు అంత ఈజీగా వేస్తున్నారు కదా, సో నేను కూడా ట్రై చేద్దామనేసి వేశాను, కానీ నాకైతే అసలు రాలేదు.
పునుగుల్లా వేసాను అనమాట. సో దాని బదులు ఈ చెత్త తింటున్నాను నేను, ఏమనుకోవద్దు, ఈ చెయ్యి ఖాళీ లేదు. కానీ టేస్ట్ అయితే బాగున్నాయి అన్విత, నిజంగా హోటల్స్లో చేస్తారు కదా అలా ఉన్నాయి.
స్మెల్ బాగుంది. స్మెల్ కూడా బాగుంది.
లేదు టేస్ట్ కూడా బాగుంది. ఇంత టేస్ట్గా ఎప్పుడు రాలే నేను చేసిన వడలు. క్రిస్పీగా ఉంది.
ఒకవేళ ఆ పిండి లూజ్ అయిందేమో అందుకే రావట్లేదేమో అని ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం టైట్ అవుతుందని చెప్పేసి అలా కూడా పెట్టి చూశాను, అయినా కూడా రాలేదు. ఇక మా హస్బెండ్కి ఆఫీస్ టైం అవుతుందని చెప్పేసి ఇంకా పునుగుల్లాగా అయితే వేసి ఇచ్చాను.
బాగున్నాయా వడలు? వడలు బాగున్నాయా?
మామూలుగా అయితే ఎలా ఉన్నాయనేది బాగానే చెప్తారు, కానీ కెమెరా చూసి సైలెంట్గా తినేస్తున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుంది, క్రిస్పీగా బాగుందన్నమాట.
ఇక
తన వరకైతే రౌండ్గా వేసి ఇచ్చేసాను పునుగుల్లాగా.
వడలు మంచిగా రావడానికి ఇంకో హ్యాక్ ట్రై చేస్తున్నా,
ఇక అసలు నాకెందుకు రావు ఇలా వడలని చెప్పేసి ఇంకో హ్యాక్ ట్రై చేస్తున్నాను.
ఇది కూడా వస్తుందో లేదో చూద్దాం.
ఇంకా ఒక బాక్స్ మూతకి కర్చీఫ్ చుట్టేసి దాన్ని టైట్గా రబ్బర్ బ్యాండ్తో చుట్టేశాను.
ఇది కూడా డౌటే, ట్రై చేస్తున్నా.
డ్రిప్ అవ్వట్లేగా.
లేదు, బేసిక్గా పిండి లూజ్ అవడం వల్ల ఇదంతా ప్రాబ్లం, అది కూడా వేస్ట్. సో ఫైనల్గా పురుగులు వేసేస్తున్నాను నీతో.
ఓకే. వేసుకో వేసుకో.
ఇదే ఈజీగా ఉంది, కానీ ఒక్కటి వచ్చింది కానీ బాగుంది అది. ఫైనల్గా హ్యాక్ నెంబర్ 3, ఇది సక్సెస్ఫుల్గా వచ్చింది. ఎలా వేయాలో చూపిస్తా. ఇది టిప్ అంతకు ముందే తెలుసు. జస్ట్ నీళ్ళల్లో ముంచి వడ బ్యాటర్ దాని మీద డిప్ చేసి, వాటర్ ఎక్కువ అయినట్టున్నాయి. ఫస్ట్ బాగానే వచ్చింది, మీకు చూద్దాం అనేసరికి రాలేదు. ఇంకో ట్రై చేస్తా. ఓకే, వాటర్ వేయకుండా వేస్తే వస్తున్నాయి, కానీ వాటర్ అయిపోతే డ్రాప్ అవ్వదు కదా, అంటే అంటుకుపోతుంది. నైస్, ఇది బాగుంది ఈ 3 హ్యాక్స్లో.
నాలాగా వడలేయటం రాని వాళ్ళు ఇలా ట్రై చేయండి.
ఇక మామూలుగా అయితే పిండి లూజ్ అయిందని చెప్పాను కదా, అది టైట్ అవ్వడానికి బియ్యం పిండి యాడ్ చేస్తే సరిపోతుంది. నా దగ్గర అది లేదనమాట, అందుకని చెప్పేసి కొంచెం నా దగ్గర ఉన్న గోధుమ పిండితో యాడ్ చేసి ఇంకా వడలైతే ఫైనల్గా కంప్లీట్ చేశాను. సో ఆ టీ ఫిల్టర్ ఉంది కదా, టీ ఫిల్టర్ మీద వేసాను అనమాట. ఇంకా ఫైనల్గా నా క్లమ్జీ కిచెన్ చూసారా. మామూలుగా అయితే క్లీన్ చేశాకే టిఫిన్ తింటాను. సో ఇప్పుడైతే క్రిస్పీ వడలు ఇంకా ఎంజాయ్ చేయాలి కదా అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే టిఫిన్ తింటున్నాను. సో మా హస్బెండ్కి పునులా వేసి ఇచ్చాను, కానీ తర్వాత ఇక టీ ఫిల్టర్ మీద వేసిన వడలైతే చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చాయి. చూడటానికి ఆయిల్ పీల్చినట్టున్నాయి, ఉన్న పీల్చిన మొత్తం కూడా కింద టిష్యూ లాగేసింది. సో ఇంకా వడలకైతే ఏమీ లేదు. మా వాడిని అడుగుతున్నాను ఎలా ఉన్నాయని, వాడికి కూడా బాగా నచ్చాయంట. దీనికి కాంబినేషన్కి అయితే పల్లీ చట్నీ చేశాను. సో అది అయిపోయింది. ఇంకా దానికి మామిడికాయ చట్నీ అయితే ఇష్టం నాకు, అది కూడా ఖాళీ అయిపోయింది అనమాట ఇంట్లో. నెక్స్ట్ కొత్త పిక్కలు రావాలి. రేపు ఎలక్షన్స్కి ఊరు వెళ్తున్నాము. సో ఆ టైంలో మా అత్తగారు పిక్కలు చేస్తారు. సో అప్పుడు తెచ్చేసుకుంటాను. అప్పటి వరకు అయితే ఇంక ఇక్కడ చికెన్ పికెల్ ఉందనమాట, దాన్ని వేసుకొని ఎంజాయ్ చేస్తున్నాను. సో ఇలా ఆయిల్లో డిప్ చేసుకొని తినే ఐటమ్స్ నేను చాలా తక్కువ చేస్తాను.
ఒకవేళ
ఎప్పుడైనా చేసినా అది ఆయిల్ పట్టకుండా ఉండేలాగా చేస్తాను, అందుకే అంత టేస్టీగా రావు. కానీ ఇప్పుడైతే కొంచెం ఆయిల్ కూడా పీల్చాయి, క్రిస్పీగా బాగా వచ్చాయి. ఇక నైట్ నేను అన్విత హెయిర్కి అయితే ఫుల్గా ఆయిల్ పెట్టేసుకున్నాము. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఈ వెదర్కి ఆయిల్తో ఎక్కువసేపు ఉండలేమన్నమాట, చెమట పట్టేస్తుంది. అలా ఉండడం వల్ల హెయిర్ ఫాల్ కూడా అవుతుంది. సో అందుకని చెప్పేసి ఇంకా హెడ్ బాత్ చేయాలి. అందుకోసం ఇంకా ఫస్ట్ అయితే హెయిర్ మాస్క్ పెట్టుకుందాం అనేసి ఇంకా ఇక్కడ ప్లాన్ చేస్తున్నాను. సో ముందు రోజు నైటే ఇంకా మెంతులు ఒక 2 స్పూన్స్ నానబెట్టాను. అందులో ఎర్రమందారం ఆకులు ఉంటాయి కదా, వాటిని నీట్గా కడిగేసుకున్నాను. ఫస్ట్ అయితే ఎర్రమందారం ఆకులు, మెంతులు, అలానే ఎగ్లో వైట్ వరకే వేస్తున్నాను. ఇంకా నిమ్మరసం, అలానే పెరుగు కూడా యాడ్ చేశాను. మొత్తం కలిపి ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. సో నేను ఎప్పుడు మెంతిపిండి తలకి పెట్టాలి అనుకున్నా కూడా ముందు రోజు నైటే నేను ఆయిల్ పెట్టేసుకుంటాను అనమాట. ఆయిల్ తల మీద ఇలా మెంతిపిండి పెట్టేస్తాను.
సో
హెయిర్ మొత్తం కవర్ అయ్యేలాగా ఇంకా మసాజ్ చేసుకుంటూ ఇంకా లోపల పార్ట్ కూడా మొత్తం అప్లై చేసుకుంటూ ఇంకా ఇలా 1 అవర్ అయితే ఉంచుకుంటాను. ఇక 1 అవర్ తర్వాత కుదిరితే చల్లని నీళ్ళతో హెయిర్ వాష్ చేసుకోవాలి. నేనైతే షాంపూ కంపల్సరీగా పెడతాను, ఎందుకంటే ముందు రోజు ఆయిల్ పెట్టాం కదా, ఆ జిడ్డు అనేది పోదనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఆయిల్ పెట్టేసిన తలని షాంపూతోనే వాష్ చేసుకుంటాను. ఇంకా ఎవరికి వీలుని బట్టి ఏ షాంపూ అయితే వాళ్ళకి పడుతుందో ఆ షాంపూతో వాష్ చేసుకోవడమే. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. పెట్టిన రోజు కొంతమందికి రఫ్గా ఉంటుంది, అంటే కర్లీ కర్లీగా ఉంటుంది, రఫ్నెస్ కాదు కర్లీ ఉంటుంది.
మూడేసుకో.
మా అన్వితకు అలానే ఉంటుంది. నాకైతే బాగుంటుంది, చాలా స్మూత్గా కూడా అనిపిస్తుంది నా హెయిర్. అన్వితకి ఆ మెంతిపిండి పెట్టిన రోజు అయితే కొంచెం కర్లీగా ఉంటుంది. నెక్స్ట్ డేకి అయితే ఆటోమేటిక్గా సాఫ్ట్గా సిల్కీగా వచ్చేస్తుంది. హెయిర్ అనేది ఒక్కొక్కరి కండిషన్ ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. సో నాది అన్వితది ఒకలా ఉండదు.
నాకైతే పెట్టిన రోజు నుంచి కూడా చాలా స్మూత్గా షైనీగా అనిపిస్తుంది, బ్లాక్గా కూడా అనిపిస్తుంది. అన్వితకి పెట్టిన రోజు కర్లీ ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత రోజు నుంచి ఇంకా సిల్కీగా షైనీగా బ్లాక్గా కూడా కనిపిస్తుంది. ఇంకా హెయిర్ గ్రోత్ కోసం హెల్దీగా ఉండడం కోసం పై పైన ఇలా మాస్క్లే కాకుండా ఇన్నర్ టేకింగ్ కూడా ఇంపార్టెంటే. సో జ్యూసెస్ కూడా కంపల్సరీగా తీసుకోండి. సో జ్యూసెస్ తీసుకోవడం వల్ల ఇన్నర్గా కూడా మన బాడీ అనేది క్లీన్ అవుతుంది. హెయిర్ పెరగడంతో పాటు జ్యూసెస్ తీసుకోవడం వల్ల స్కిన్ గ్లో అనేది కూడా రెట్టింపు అవుతుంది. ఇక టీనేజ్లో ఉన్న వాళ్ళైతే తప్పనిసరిగా తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు పింపుల్స్తో సఫర్ అవుతూ ఉంటారు కదా. ఇలా జ్యూసెస్ తీసుకోవడం పింపుల్స్ అనేవి గ్యారంటీ రెడ్యూస్ అవుతాయి.
వల్ల
ఇదైతే నేను అన్వితకి బాగా అబ్జర్వ్ చేశాను. ఎప్పుడైతే జ్యూసెస్ తాగడం ఆపేస్తుందో మళ్ళీ యథావిధిగా పింపుల్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంకా మా డైలీ రొటీన్లో కంపల్సరీగా జ్యూసెస్ అనేవి కంపల్సరీ అయిపోయింది. ఇంకా ఈరోజు మా జ్యూస్ వచ్చేసి పాలక్ అండ్ యాపిల్తో స్మూతీ చేశాను. ఇక అన్విత వెళ్ళిన తర్వాత నా రొటీన్ అయితే ఇలానే ఉంటుంది. సో మొక్కల్ని చూసుకుంటూ జ్యూస్ని ఎంజాయ్ చేస్తాను. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా వీడియో నచ్చితే మీకు యూజ్ అయిందంటే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching and stay tune.